మార్కు సువార్త 5వ అధ్యాయము 32వ వచనం. మార్కు సువార్త 5వ అధ్యాయము 32వ వచనం చదవండి.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
చూడండి, ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. కాబట్టి జవాబు పొందుకున్న తర్వాత, ఆ స్త్రీ ఆమెను ముట్టుకున్న తర్వాత ఇక్కడ చూస్తే యేసు ప్రభు ఆమెను వెతుకుతున్నాడు. చాలా వింతైన మాట, నేను అనట్లేదు. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. ఇప్పుడు యేసయ్య వెతుకుతున్నాడు. ఎవరిని? రక్తస్రావం గల స్త్రీ. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. ఇప్పుడు ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూస్తున్నాడు. ఎవరి కోసం చూస్తున్నాడు? అది యేసు ప్రభు చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వెతుకుతున్నాడు. ఎందుకు వెతుకుతున్నాడంటే, జవాబు పొందిన తర్వాత, జవాబు పొందుకున్న స్త్రీ లేదా స్వస్థత పొందుకున్న స్త్రీ ఆ ముఖం ఎలా ఉందో చూద్దాము. ఎంతో బాధతో, అలానే ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాల నుండి ఆ రోగంతో, బాధతో, వేదనతో తల్లడిల్లిపోయిన ఆ స్త్రీ, దుఃఖంతో ఉన్న స్త్రీ, వేదనతో ఉన్న స్త్రీ, 13 ఏండ్లు కుళ్ళి కుళ్ళి కృషిస్త జీవించిన ఆ స్త్రీ ముఖం ఎలా ఉంది ఇప్పుడు? పొందుకున్న తర్వాత ఆ బిడ్డ ఎలా ఉంది? పొందుకున్న తర్వాత నా కుమార్తె ఆ ముఖం ఎలా ఉంది? నేను చూడాలి. దేవుని బిడ్డ, జవాబిచ్చిన తర్వాత మన పరలోకపు ప్రేమగల తండ్రి మన ముఖాన్ని చూడాలనుకుంటున్నాడు. మరి ఇదివరకు నువ్వు ఎలా ఉన్నావు, ఆ వేదన దుఃఖం భరించలేకపోయానని చూచి, ఇప్పుడు పొందుకున్న తర్వాత లేదా అది నువ్వు జరిగిన తర్వాత నీ ముఖము ఆనందంతో ఎలా ప్రకాశిస్తుందో నా బిడ్డ, నేను నిన్ను చూడాలి. కాబట్టి పొందుకున్న తర్వాత వెళ్ళిపోబాకు. ఆ ప్రేమగల దేవుడు పొందుకున్న నిన్ను నన్ను వెతుకుచున్నాడు, వెతుకుచున్నాడు పొందుకున్న తర్వాత. కాబట్టి ఆ ఆనందం చూచి ఆ పరమందున్న దేవుడు లేదా మన దేవుడు మనలో లేదా మన ముఖములో ఉన్న ఆనందం చూచి ఆయన ఆనందించాలని కోరుచున్నాడు. చూడండి, తల్లిదండ్రులు పిల్లలు మంచిగా ఏదైనా సాధిస్తే పిల్లలు వాళ్ళ ముఖం చూచి ఎంత ఆనందిస్తారో చెప్పలేం. ప్రేమగల తల్లిదండ్రులు ఎంత ఆనందిస్తారో చెప్పలేం, ఎంత సంతోషిస్తారో చెప్పలేం. నా బిడ్డ, నీ ముఖములో ఈ సంతోషం చూడాలని ఎన్నో ఏండ్లను చూస్తున్నాను. నా కుమారుడా, నీ ముఖములో ఈ ఆనందం చూడాలని ఎన్నో ఏండ్లను చూస్తున్నాను. ఎప్పుడు ఆ బాధతో, వేదనతో, చీకు చింతతో కుషించిపోయిన ముఖము ఇప్పుడు ఎలా ప్రకాశిస్తుంది, ఎలా సంతోషంతో ఉంది.
నీ సంతోషించే ముఖము పొందుకున్న తర్వాత ఆనందించే ఆ ముఖాన్ని చూడాలి ఆశపడుచున్నాడు, వెతుకుచున్నాడు. సోదరుడ సహోదరి, మన ఆనందము చూచే ఆ తండ్రి ఉన్నాడు. కాబట్టి పొందుకున్న తర్వాత వెళ్ళిపోబాక, ఆయన కనబడకుండా.